వాదన కాదు, మా బాధ, వాదన కాదు, రైతుల బాధ అది. ఎందుకంటే మన మనం ఈ రోజు ఈ రోజు అన్నం తినకుండా మళ్ళీ రేపు తింటామండి? కడుపు నిండా తినాలి కదా, పెట్టేది కడుపు నిండా పెట్టాలి కదా. పదిహేను రోజులు మించి రైతులు రోడ్డు మీదే ఉంటున్నారండి.
నెల రోజులు అవుతుంది సార్ మంది.
బాగుంటేనే మనం అందరం బాగుంటాం, రైతు బాగుంటారు అనేది దేశానికి వెన్నుముక్క రైతు అని అంటారు, రైతే రాజు అని అంటారు. రైతు లేని రాజ్యం ఎక్కడా లేదు అనేది కూడా మనందరం కూడా గతం నుంచి ఎప్పుడు రైతు మీద ఆధారపడిన దేశాలు రాష్ట్రాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి రైతు ఈ రోజు రోడ్డెక్కే పరిస్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాల్ని చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు కూడా కలిసి కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం నెపాలు పెట్టుకొని రైతుల్ని రోడ్లెక్కి వాళ్ళు మళ్ళీ మందు దాగి చెప్పుల లైన్ లో పెట్టే పరిస్థితి తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించి యూరియా రైతులకు అందించలేకపోతుంది అనేది మన అందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఏదేమైనా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది కాబట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా యూరియాని సఫిషియెంట్ గా అందించాలని ఈ రోజు కోదాడ మండలంలో ఇన్ని సొసైటీలు ఉన్నప్పుడు ఏ సొసైటీలో కూడా ఊరికొక సొసైటీ ఉంది, ఏ ఊరికి ఆ ఊరు సొసైటీ యూరియాని పంచుకున్నా కూడా రైతులు మంచి పంట పండించుకునే అవకాశం ఈ రోజు ఉంది. కానీ మరి దాని కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ స్థానిక నాయకులు కానీ లేదంటే స్థానిక అధికారులు కానీ వచ్చి రైతులకు ఎందుకు సమాధానం చెప్పట్లేదు అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా ఏదైనా కూడా రాష్ట్రంలో రైతులు బాగుండాలి, ఏ గ్రామంలోనైనా కానీ రైతు పంట పండించుకోవాలి. లేదు అంటే ఈ రోజు ఏ పరిస్థితికి వచ్చిందంటే రైతు మళ్ళీ మందు తాగి బోర్లు మోటర్ వేయడానికి పోతే పాములు కలిసి చచ్చే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మేమందరం కూడా రైతుల పక్షాన్ని ఉంటున్నాం. ఈ గతంలో లేని పది సంవత్సరాల పరిస్థితి మళ్ళీ కొత్తగా ఎందుకు వచ్చింది అనేది మేము అధికారులని, ప్రజాప్రతినిధుల్ని, రాష్ట్రాన్ని కూడా మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఏదైనా రైతుల పక్షాన్ని నిలబడి రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము అందరం పోరాడతామని మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.